నడవాలి నడవాలి. జాగ్రత్త స్వామి, వెనక జాగ్రత్త. వస్తా వస్తా. కొంచెం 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 ఫాస్ట్ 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 ఫాస్ట్, జాగ్రత్త సార్, వెనకాల జాగ్రత్త.
ఇదేనా?
కొంచెం కొంచెం సార్, కొంచెం అట్లా వెనక సార్, నా సార్ ఆడదాకా వచ్చేస్తాను.
అక్కడ
లాస్ట్ ఇయర్ మేడం లాస్ట్ ఇయర్ మేడం ఇక్కడ నుంచి మొత్తం మూడు వందల మూడు వందల జీరోకి వచ్చేసింది మేడం.
ఇదంతా ఆ,
మొత్తం కిందకి కింద లెవెల్ మొత్తం నీట్గా మళ్ళీ అంటే ఇక్కడ రెండున్నర లక్షలు వస్తే కట్టాలి వస్తాయి మేడం.
ఆ. రెండున్నర లక్ష వస్తాయి.
వస్తాయి మేడం, అటువైపు వస్తాయి కిందకి మేడం.
ఆ.
అక్కడైతే ముందు ముందు అయితే మూడున్నర లక్షలు వస్తాయి.
మన పరిస్థితి తొంభై వేలు వదులున్నారు, లక్ష ఈరోజు.
లక్ష మేడం, లక్ష. అవును మేడం, లక్ష మేడం.
అది ముందుగా మీరు ఎక్కువ వదిలేసి మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ తీసుకుని దాన్ని ఎట్లా చేయాలో చూసుకోండి.
అదే మేడం, అది వచ్చే వాటర్ని బట్టి చూసి దాన్ని బట్టి చేస్తాం మేడం.
కొంచెం వాటర్ని బట్టి చూసుకుంటా.
అవును మేడం, అది చూసుకొని ఇన్ఫ్లో వచ్చేదాన్ని బట్టి, రిజర్వాయర్కి వచ్చేదాన్ని బట్టి అవుట్ఫ్లో ఇస్తాం మేడం, దాని ప్రకారం.
ఆ, అదే నేను అప్పుడు కలెక్టర్తో చెప్పినప్పుడు కూడా ఆయన నాలుగు లక్షలు అని అంతా చెప్పారు కదా మీరు.
అవునవును మేడం, అవును మేడం,
నాలుగు లక్షలు ఉండదు, రెండు లక్షల వరకే ఇది అవుతుంది.
అదే మేడం
రెండు లక్షలు వస్తే కూడా మనకి ప్రాబ్లం కాబట్టి దాన్ని కొంచెం కేర్ఫుల్గా
మేడం అట్లే మేడం. ఇప్పుడు వీటన్నిటికి కూడా ఇప్పుడు శాంక్షన్ ఇచ్చి మేడం, ర్యాంప్స్ అంతా కూడా మేడం, అవి కూడా అవును, అన్ని అన్ని టెంపరీ.
శాంక్షన్ వచ్చి ర్యాంప్స్ అంతా టెంపరీ స్టార్ట్ చేసేసేయండి. మళ్ళీ రేపు ట్వంటీ మంత్ ఎండ్కి వర్షాలు వచ్చే లోపల మనం దాన్ని
అవును మేడం. మళ్ళీ పడితే ఆల్రెడీ స్టార్ట్ చేసాం మేడం, అది జరుగుతుంది మేడం.
ఓకే
ఇది కూడా మొదలు
మొదలుపెట్టి చేపించేసేయండి. బాగా చేసే వాళ్ళకి కరెక్ట్గా చెప్పండి, బాగా చేయాలి, సరేనా?
అదే మేడం,
ఏదో చేసామంటే చేసామని అది ఒక నిమిషానికి మళ్ళీ వర్షం వస్తే పోయేటట్టు కాదు.
లేదు మేడం, అదే మేడం.
స్ట్రాంగ్గా చేపించండి చేసేది ఎవరైనా లోకల్ వాళ్ళ ద్వారానే స్ట్రాంగ్గా చేపించండి ప్రతి ఒక్కరికి.
ఈ లోకల్ లోకల్ పెట్టుకుని నేను ద్వారా చేపిస్తాం, చేయిస్తాం మేడం. అదే మేడం.
అమ్మా, ఇది ఉండిన దాన్ని డౌన్ చేసేసారు పోయినసారి.
అది అయిపోయింది, అది అయిపోయింది, వదిలి ఇప్పుడు చేస్తున్నాంలే.
అప్పుడు
వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, దాన్ని బట్టే చేస్తాం. అప్పుడు అయిపోయింది, వదిలేయండి.
అమ్మా, ఆ దరి దగ్గర పారుతుందమ్మా పైకి.
అవును, అదే ఎక్కువ వచ్చినప్పుడు కదా.
ఎంత వచ్చినప్పుడు మేడం, ఇక్కడ లాస్ట్ ఫ్లాష్ ఫ్లాష్ ఫ్లడ్ అయినప్పుడు అన్నమయ్య డ్యామ్ దిగి అంతా దిగి ఏడు లక్షలు ఏడు లక్షలు వచ్చే
నాలుగు ఆందోళన కాలువ అది. ఆ కాలువ అన్ని అన్ని దగ్గర ఏడు మంది రైతులు అందరం తీసుకొచ్చేసాం.
ఏం కావాలి
ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు.
వాళ్ళు మీడియం ఎందుకు?
గడిమించిన రైతు ఒక్క రైతు అబ్జెక్షన్ పెట్టి మీ దిక్కున్న చోట చెప్పుకోమన్నా.
అవన్నీ కాదు కానీ ఇప్పుడు మీకు బ్రిడ్జ్ పడిందా?
ఉండు ఉండు నువ్వు చిన్నగా చెప్పు. బ్రిడ్జి కాదు సార్, బ్రిడ్జి వేసేసారు సార్.
బ్రిడ్జ్ అక్కడ వేస్తున్నారా?
బ్రిడ్జి
బ్రిడ్జ్ బ్రిడ్జ్ అయిపోయింది కదా,
అది పంట కాలువలు మేడం, పొలంలో కాలువ, పంట కాలువ.
కాలువ పొలంలో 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 పొలంలో
ఇది కూడా చేస్తాంలే, చేపిస్తాం. ఎవరు ఎవరు చూడు, ఒక్క నిమిషం.
ఒక సైడ్ ఒక సైడ్ రాము.
ప్రజలకి రైతులకి ఉపయోగపడేది ఎవరు అడ్డుపడినా ఆగదు, అర్థమైందా? ఏది న్యాయమో అది తప్పకుండా దాన్ని చేస్తాం, అర్థమైందా? వాళ్ళతో కూర్చోబెడతాం, పిలుస్తాం, మాట్లాడతాం, కంప్లీట్ గా చేస్తాం, సరేనా?
అన్ని దిక్కులు అందరూ అందరూ నలభై మందిని చేసేసుకున్నాము. ఆ ఒక్క రైతు ఒక్కడే అబ్జెక్షన్
అందరూ మిగతా వాళ్ళని కూడా ఒప్పించి చేస్తాంలే, మిగతా వాళ్ళని కూడా ఒప్పించి చేస్తాం, అర్థమైందా?
పోయేటప్పుడు తీసుకుంటారు తల్లి, ఒక్క నిమిషం మీరు నిలబడి
మీరు వెనక్కి వస్తే
వెనక
వెనక వెనకండి కొంచెం వెనక రండి అన్న.
వస్తారు.
మీరు లాంగ్ లో వస్తే అందరు తీసుకోవచ్చు, దగ్గర దగ్గర పోతే అందరు.
భద్రం, వెనకాల ఎవరు? అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసిందే, మన కోవూరు కాన్స్టిట్యున్సీ అన్నిటికన్నా మనకి ఇప్పుడు దేవుడి దయ వల్ల జలాశయాలు అయితే నిండిపోయి ఉన్నాయి. సోమశిల జలాశయం నిండుంది. దానివల్ల ఆల్రెడీ లక్ష క్యూసెక్ నీటి నీళ్లు వదలడం జరిగింది. గతంలో ఇది రెండున్నర లక్ష అలా వదిలినప్పుడు ఇక్కడ ఫస్ట్ ముదివర్తిపాలెం దగ్గరున్న ఈ పెన్నా నది పొర్లుకట్లకు గండిపడి ఊర్ల మీదకి వచ్చి జనం చాలా ఇబ్బంది పడడం జరిగింది. అటువంటివి పునరావృతం కాకుండా ఈ రాజీవ్ కాలనీ కానీ ఇక్కడ ఉన్నటివన్నీ చాలా దెబ్బతిన్నాయి అప్పట్లో. సో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పొర్లుకట్టని అధికారులు జాగ్రత్తగా పర్యవేక్షించాలని చెప్పి, దిగువ ప్రాంతంలో ఉండి అటుపక్క మనకి ఎగువ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు వచ్చి మనకి వాటర్ ఎక్కువైనప్పుడు దిగువ ప్రాంతాలన్నీ ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎప్పుడైతే మనం ఈ దీని గురించి ఈ తుఫాన్ వస్తే పొర్లు కొట్టలు ఇలా జరిగి మనకి పోయినసారి కూడా ఇబ్బందులు అయినాయి అని చెప్పి మనము ఇంటిమేట్ చేయంగానే కలెక్టర్ గారు, సీఎం గారు వెంటనే స్పందించి దానికి తగు ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పుడు తాత్కాలిక మరమ్మతుల కోసం మనకి నిధులు కూడా ఇమీడియట్ గా శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని దగ్గరల పనులు మొదలు పెట్టాం, మిగతా దగ్గరలు కూడా పనులు మొదలు పెట్టి పొర్లు కట్టలు పటిష్టత కోసం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఒక పొర్లు కట్టలు మాత్రమే కాదు, రైతులకు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా రైతులకు అండగా ఉంటామని చెప్పి కూడా చెప్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకి తుఫాన్ వచ్చే ప్రాబ్లం ఉంది కాబట్టి తుఫాన్ షెల్టర్స్ అన్ని రెడీ చేసుకోవాలని చెప్పి అన్ని వేళలా ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని, టోల్ ఫ్రీ టోల్ ఫ్రీ నంబర్లు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ లోతట్టు ప్రాంత ప్రజలు, మత్స్యకార సోదరులు వేటకి వెళ్ళొద్దు అని చెప్పి చెప్పినప్పుడు తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
సార్ రా సార్, రాండి సార్, రాండి సార్.
జాగ్రత్తగా పండి.
ఇది ముప్పై సంవత్సరాల కెరీర్ నుంచి మాత్రం వచ్చిన ఎమ్మెల్యే వచ్చి చూసి
ఏం కాదు.
ఇప్పుడు ఇచ్చింది. మీరు అడగండి.
ఏంటమ్మా, ఏంటి
మేడం, నాకు ఏం లేదు.
ఎక్కడున్నావు? ఏం కావాలి?
పింఛన్ అయిపోద్ది అన్నారు మేడం.
ఎందుకు ఆగిపోతుంది? వస్తుందా రాలేదా?
ఇప్పుడు వస్తుంది, ఇంకా రాగద్దని కాగితం ఇచ్చారు
ఎండిఓ
ఎవరు ఎవరన్నా
మేడం.
ఎండిఓ ఎండిఓ ఎండిఓ
ఉన్నారా ఎండిఓ గారు?
సదరం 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 మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఇచ్చారు, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు
నేను ఎండిఓ
ఎండి అవదలే పో, ఇప్పిస్తాం
ఇచ్చారు.
ఇట్రామ్మా ఇట్రా ఎండిఓ
పో, నువ్వు పో.
మళ్ళీ డేట్ ఇచ్చినామా నీకు?
ఎండిఓతో మాట్లాడి ఇప్పిస్తాంలే.
ఎండిఓ ఉన్నారు చూడమ్మా.
చూడండి ఎందుకు ఆగద్దు, వచ్చేది ఎందుకు ఆగుతుంది?
నువ్వు రా.
పో పో,
తీసుకుని ఎండిఓ
ఇప్పిస్తాంలే.
గతంలో
గతంలో ఇక్కడ ట్వంటీ ట్వంటీ వన్లో ముదివర్తిపాలెం వద్ద పెన్నా నది పొర్లకట్టలు గండిపడి ఇక్కడ ఇరుముసలి, కుడితిపాలెం, గంగపట్నం, రాముడిపాలెం గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకోవడం జరిగింది. దానివల్ల ఈసారి మనకి ఆల్రెడీ సోమశిల జలాశయంలో ఫుల్గా వాటర్ ఉన్నాయి. లక్ష క్యూసెక్స్ నీటి వదులున్నారు. అదేవిధంగా ఇంకా ఎక్కువైనప్పుడు అటుపక్క ఎక్కువ ప్రాంతంలో వర్షాలు ఎక్కువయ్యి వచ్చినప్పుడు దిగువ ప్రాంతానికి నీళ్లు ఎక్కువ వస్తే దానికి తగు చర్యలు తీసుకోవడానికి అధికారులకి సూచనలు ఇవ్వడం జరిగింది. మనం అదే పోయినసారి రెండు లక్షలు వచ్చినప్పుడు వీళ్ళు కూడా చెప్తున్నారు నాకు ఈ కట్టాలన్నీ తెగిపోయినాయి అని చెప్పి.
రెండు కాదండి, నాలుగు ఆరు లక్షలు.
ఆరు ఆరు అక్క.
ఆరు లక్షలు ఆరు లక్షలు వచ్చినప్పుడు ఇవన్నీ తెగినాయని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు ఇంచుమించు మొన్న చెప్పారు నాలుగు లక్షల దాకా వస్తాయని, మళ్ళీ తర్వాత దాన్ని ఇన్ఫ్లో అవుట్ఫ్లో చూసుకొని వదులుతామని కూడా కలెక్టర్ గారు ఆల్రెడీ చెప్తున్నారు, అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి అటువంటి విపత్తులు ఏమైనా వస్తే దానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులని కోరడం జరిగింది. అందరూ అప్రమత్తంగా ఉండాలని లోకల్ మత్స్యకార సోదరులు చాలా మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అధికారులు అందరికీ అందుబాటులో ఉంటారు. అన్ని ఆల్రెడీ మేము ఇవి టోల్ ఫ్రీ నంబర్లు కూడా ఇచ్చున్నాం, తుఫాన్ షెల్టర్స్ కూడా రెడీ చేస్తున్నాం. సో ప్రజలకి ఎల్లప్పుడూ అధికారులు కానీ ప్రజా నాయకులు కానీ అందుబాటులో ఉంటామని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
అదే అదే చెప్తాను చెప్తాను మీరు నంబర్ ఏంటి సార్? ఎవరికి పోకూడదు ఎగటాలి పాపం.
ముందుకు పండి అన్న, ముందుకు పండి, ముందుకు పండి.
ఇక్కడ నుంచి అక్కడికి దిగిపోయింది మొత్తం కంప్లీట్ పడిపోయింది, మొత్తం కంప్లీట్ చేసాం. అప్పుడు మనం చేసే
మదన్న మదన్న
రోడ్లు లేక అంతా నీళ్ళు
రాసాను రాసాను దగ్గరికి వెళ్దాం వెనక్కి సంగతి.
పదన్నా పద పద నువ్వు
ముప్పై సంవత్సరాల కెరీర్లో ఇంత మాత్రం ఏ ఎమ్మెల్యే వచ్చింది మాత్రం చూసి పనులు లేరమ్మా. ఫ్లడ్ అప్పుడు దిగిన వాళ్ళు కూడా లేరమ్మా.
వాళ్ళు కూడా లేరు, రోడ్డు మీదనే వెళ్ళిపోయారు.
మేము పొగడ్డం కాదు, నిజం చెప్తాం. అసలు ఫ్లడ్ వచ్చింది ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడేది.
వాళ్ళు ఎవరు చెప్పారు? అది ఈ కట్ట దాకా వస్తాయి. వస్తాయా? నువ్వు పడేటట్టున్నావు అనమాట.
టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తే ఈ టార్చ్ ఇది దాకా వస్తాయి సార్. త్రీ ల్యాక్స్ అయితే దీనికి టచ్ అవుతుంది.
చూడండి సార్, ఈసారి అధికారులకు మొత్తం చెప్తున్నా నేను, ఎవరికో పని ఇచ్చేసి పొర్లు కట్ల పనులు తాత తాత్కాలిక మరమ్మతులు అంటే తాత్కాలికంగా చేయబాకండి. చేసింది లోకల్ వాళ్ళ ఎవరో నాకు తెలియదు, అది సరిగా చేయకపోతే నేను అధికారులనే క్వశ్చన్ చేస్తాను, సరేనా? ఎవరైనా కూడా పని తీసుకున్న వాళ్ళు తాత్కాలిక కట్టలు కదా తాత్కాలికంగా పోతాయని చెప్పి చేయబాకండి, పర్మనెంట్ గా చేయండి, సరేనా? కొంచెం గట్టిగా మాట్లాడకండి, అందరికీ నేను చేస్తాను, నేను వెళ్తాను, అందరికీ పని కావాలి అంతే. దాని గురించి ఎవరు మాట్లాడకండి.
ఫోన్ చేస్తుంటే ఆడ పెట్టుకున్నావు.
బ్యాగులు పెట్టేస్తున్నా.
సరే సరే తొందరగా తెచ్చేసేస్తాను, మళ్ళీ మనకి ఇది రాకుండా ఇబ్బంది లేకుండా అందరికీ. సరే, రావాలి, కొన్ని రోజులు ఆగండి, సరేనా? అది వచ్చిన తర్వాత గవర్నమెంట్ దాని గురించి క్లారిఫికేషన్ హౌస్లో కొన్నిసార్లు చాలా ఇబ్బందులు జరిగాయి కాబట్టి దాన్నంతా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడ ఏం జరిగింది అనేది.
మనం చూసుకోవాలి.